అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు కేంద్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్తనైతే తీసుకొచ్చిందండి. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా PM కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి 16వ విడత మనకు 4000 రూపాయలనైతే జమ చేయబోతుంది. ఇక సంవత్సరం మొత్తానికి కూడా 12,000 రూపాయలు జమ అవుతుందని కూడా కేంద్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త అయితే తీసుకొచ్చింది రైతులకు. ఇక ఎప్పటి నుంచి డబ్బులు జమ అవుతుంది ఈ 16వ విడత ఏంటి అనే వివరాలన్నీ కూడా మనం తెలుసుకుందాం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగా తెలుసుకుంటారు. ఇక వివరాల్లోకి వెళ్తే మన దేశవ్యాప్తంగా అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో అన్ని అర్హతలు ఉన్నాయో వారికి మాత్రమే ఈ PM కిసాన్ సమ్మాన్ నిధి 16వ విడత కింద 4000 రూపాయలనైతే జమ చేయబోతుంది కేంద్ర ప్రభుత్వం. ఇక ఇప్పటికే కేంద్రం పలుమార్లు అయితే మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఇక ఈరోజే చివరి తేదీ అనమాట, అంటే రేపే చివరి తేదీ అనమాట. ఈ PM కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి ఈకేవైసీ చేసుకోవడానికి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అయితే రేపటి రోజున చివరి రోజుగా నిర్ణయిస్తూ కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో ఇంకా ఈకేవైసీ చేసుకుని వారు మాత్రమే అనమాట. లేకపోతే గతంలో ఎప్పుడైనా ఈకేవైసీ చేసుకున్నా కూడా ఒకసారి మీరు చెక్ చేసుకోండి, మీ ఈకేవైసీ అయిందా లేదా అని. మీ యొక్క ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్ తీసుకుని వెళ్తే మీకు ఈకేవైసీ అయిందా లేదని చెప్పేస్తారు. ఒకవేళ ఈకేసీ అయికన్నా ఉంటే మీరు ఈకేవైసీ చేసుకోండి. ఈకేవైసీ చేసుకున్న వెంటనే కూడా మీకు ఈ PM కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి 15 విడత పెండింగ్ డబ్బులు అయితే జమ అవుతాయి. ఇక 16 విడత కింద వచ్చే వారంలో అంటే వచ్చే నెల మొదటి వారం నుంచి కూడా ఈ PM కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి 16 విడత డబ్బులు అయితే జమ కాబోతున్నాయి అనమాట. కాబట్టి రైతులందరూ కూడా ఈ విషయాన్ని గమనించి మీకు దగ్గరలో ఉన్నటువంటి ఈకేవైసీ సెంటర్కి వెళ్ళి ఈకేవైసీ చేసుకోండి. ఒకవేళ మీకు తెలిసినట్లయితే మీ యొక్క మొబైల్లోనే pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి కూడా మీరు phone number, Aadhaar card number అనేది ఎంటర్ చేసి ఈకేవైసీ చేసుకోవచ్చు. కాబట్టి రైతులందరూ కూడా ఈ విషయాన్ని గమనించి ఈకేవైసీ అనేది పూర్తి చేసుకుని PM కిసాన్ 16 విడత నుండి 4000 అయితే తీసుకోండి.